Cameraman sir ready. Babu ready Babu. Start camera.
కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేశాయని విర్రవీగుతున్నాయిరా. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు.
बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम। कसम चाहे ले लो, कसम चाहे ले लो, खुदा की कसम।
ఏంటి అమ్మాయి ఏడుస్తుందట?
ఒక అమ్మాయి ప్రేమలో మోసపోయి పిచ్చోడు అంటే ఒక అమ్మాయి చేస్తుంది.
ఓహో, అది జరిగిన స్టోరీ అనుకుంటున్నావా? ఒక వ్యక్తి జీవితంలో జరగబోయే స్టోరీని ఒక వ్యక్తి జరగకుండా చేశాడు.
అయితే ఆ మోసపోయిన అబ్బాయి ఎవరు? సహాయం చేసిన వ్యక్తి ఎవరు?
ఆ వ్యక్తి తన పేరు చెప్పకమన్నాడు. కానీ అతను చెప్పింది ఏంటంటే, ఎవరిని ద్వేషించకు, నిన్ను ద్వేషించే వాడిని మాత్రం నేను వదలనని చెప్పాడు.
నేను ఒక సైనికుణ్ణి మాత్రమే. నా రాజు శాసిస్తాడు, ఈ సైనికుడు పాటిస్తాడు. ఈ రాజ్యంలో స్త్రీకి ప్రముఖ స్థానం ఉంది.
సృష్టిలోన స్త్రీ జన్మ విలువైనది, స్త్రీ నుండే లోకానికి సృష్టికర్త వచ్చెను. ప్రాణం పెట్టి పాపులకై మరణించిన యేసు తిరిగి లేచి మొదట స్త్రీకే కనిపించెను. ప్రాణం పెట్టి పాపులకై మరణించిన యేసు తిరిగి లేచి మొదట స్త్రీకే కనిపించెను. రక్తమిచ్చి కొన్న తన సంఘానికి వధువు సంఘము అని పిలిచాడమ్మా. రక్తమిచ్చి కొన్న తన సంఘానికి వధువు సంఘము అని పిలిచాడమ్మా. దిగులు పడకు, భయపడకు చెల్లెమ్మా, నా చెల్లెమ్మా, చెల్లెమ్మా, ఓ చెల్లెమ్మా. దిగులు.